తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రికెట్ పోటీల టీ షర్టులను ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ప్రతి సంవత్సరం అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహిస్తారని తెలిపారు. ఈ క్రమంలో క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. రాజ్యాంగ రూపకర్త అంబేద్కర్ కేవలం ఒక వర్గానికే కాదని అందరికీ గొప్ప వ్యక్తి అని, ఆయన కల్పించిన హక్కుల వల్లే నేడు ఈ స్థాయిలో ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మస్తాన్, వెంకటేష్, ప్రణుష్, ఇంద్రవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మస్తాన్, మా ప్రవీణ్, అలాగే జనసేన పార్టీ అధ్యక్షుడు, అలాగే మా అల్లుడు అందరినీ, అలాగే ఇక్కడ వచ్చిన క్రీడాకారులందరూ కూడా పేరు పేరున నమస్కారం. మా పోటీకి కూడా నమస్కారం. అంబేద్కర్ జయంతి సందర్భంగా మా వాళ్ళు క్రికెట్ టోర్నమెంట్ని జరిపిస్తున్నారు. దీనిలో భాగంగా ఆ యొక్క దుస్తులు ఓపెనింగ్కి నా ఫోటో పెట్టి ఓపెన్ చేశారు మా తమ్ముళ్ళందరూ కూడా. చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా అంబేద్కర్ జయంతి అప్పుడు ప్రతి ప్రతి జయంతి అప్పుడు తూచా తప్పకుండా గూడూరు పట్టణంలో అన్నదాన కార్యక్రమాలు అయితేమి, అలాగే ఈ విధంగా క్రికెట్ పోటీలు అయితేమి, అలాగే అంబేద్కర్ గారి దేవుడు ఆయన పటాన్ని పురవీధుల్లో ఊరేగింపు చేసే కార్యక్రమాల్లో ఎప్పుడు కూడా ఆ వాళ్ళు ముందంజ ఉండి చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే నేను అందరికీ చేతి దండం పెడుతున్నాను. కొన్ని కొన్ని దగ్గరలో అంబేద్కర్ ఫ్లెక్స్ చేస్తుంటే తీసేయమని చెప్పి మాట్లాడుతున్నారని చెప్పి తెలిసింది. అది మంచి పద్ధతి కాదు. భారత రాజ్యాంగ నిర్మాత ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగాన్ని కుల మతాలకు అతీతంగా ఏ కులం ఎంత పెద్ద కులమైనా కానీ ఎవరైనా కానీ దాన్ని అనుసరిస్తున్నటువంటి ఈ రోజుల్లో ఇంకా కూడా ఆ విధంగా చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా మీరు దాన్ని నివారించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ప్రతి పౌరుడికి ఉంది, ఒక దళితుడికే కాదు, ప్రతి పౌరుడికి ఈ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి ఈ యొక్క కార్యక్రమాల్ని మా మస్తాను వాళ్ళ మిత్రులు అందరూ కూడా ప్రతిసారి ఇంకా భారీగా చేసి ఆ మహానుభావుని గూడూరు పురవీధుల్లో ఊరేగింపు చేస్తున్నారు. ఎవరు ఇంతవరకు నాకు తెలిసి చేయలేదు. కానీ మా మస్తాన్ ఇంతకుముందు నుండి కూడా నేను ఎమ్మెల్యే కాకపోయినా నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నన్ను పిలిపించి కేక్ కట్ చేయించి నా ద్వారా ఆ కార్యక్రమాన్ని చేశారు. ఇప్పుడు ఎమ్మెల్యే అయినా అంబేద్కర్ గారి పుణ్యాన ఈరోజు కూడా పద్నాలుగు తేదీ కూడా ఈవినింగ్ ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొంటాను. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరూ కులాలకి మతాలకు అతీతంగా కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క ఫ్రెండ్స్ అసోసియేషన్ వాళ్ళకి, బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ క్రీడాకారులు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అయిన మన గూడూరు ఎమ్మెల్యే గారు సునీల్ అన్నకి నమస్కారాలు. అలానే ఇక్కడ విచ్చేసిన ఆ, ప్రతి క్రీడా క్రీడాకారులకి నా నమస్కారాలు. ఈరోజు మన గ్రౌండ్కి సంబంధించి ప్రతి ఒక్క అభివృద్ధికి అన్నకి తోడ్పడుతున్న మన ఎమ్మెల్యే సునీల్ అన్నకి మేము ఎంతో కృతజ్ఞతతో రేపు అంబేద్కర్ జయంతి సందర్భంగా మనం టోర్నమెంట్ జరుపుకుంటున్నాం. ఎమ్మెల్యే ఫ్రెండ్షిప్ కప్ అనే పేరుతో మేము టోర్నమెంట్ జరుపుతున్నాం. మరి దానికి మేము ఎంతో ఆ, గౌరవ గౌరవంగా ఫీల్ అవుతూ అన్నకి మేము thanks సందర్భంగా thanks చెప్పుకుంటూ మేము ఈ టోర్నమెంట్ జరుపుకుంటున్నాం. సో ఈ ప్రత్యేక ఈ టోర్నమెంట్కి మనం ప్రత్యేకంగా టీ షర్ట్స్ మనం చేపించున్నాం.
అల్లుడు
సో అన్న సో అన్న పేరు ఆ- ఆ జ- ఆ మనం టోర్నమెంట్ జరుపుకున్నాం.
అధ్యక్ష రావా.
ఆ, సో ఈ టీ షర్ట్స్ మనం అన్న చేతుల మీదుగా ఆవిష్కరించడం మాకు ఎంతో సంతోషంగా మరి గౌరవంగా ఉందని తెలుపుకుంటూ, ఈ టీ షర్ట్స్ మనం స్పోర్ట్స్ మ్యాన్షిప్ కి మరియు ఒక ఐక్యతకి సంబంధించినట్టుగా మేము భావిస్తూ మేము ఈరోజు అన్న చేతుల మీదుగా టీ షర్ట్స్ ఆవిష్కరించాలని కోరుకుంటున్నాం.
మళ్ళీ రాసి ఏందో మ్యాటర్ మస్తాన్ అడిగి రాసి ఇచ్చే కదా.
Hi Nellore, please subscribe to N three T V.
JEE Main రెండు వేల ఇరవై ఐదు సెషన్ వన్ లో నారాయణ వైల్డ్ ఫైర్. మూడు వందలకు మూడు వందల మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటైల్. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.